Hi, hello, namaste. Welcome to E6 News. This is
కానీ కంచన్బాగ్లో కార్మిక సంఘాల సీక్రెట్ బ్యాలెట్ ఎలక్షన్ జరపడం జరిగింది. ఇవాళ Midhani workers and staff union ఈ విజయము గత 4 సంవత్సరాల నుంచి కార్మికులకు అణిచివేసి కార్మికుల మీద చాలా అరాచకాలు చేసి వాటికి తిరుగుబాటుగా ఈ యొక్క విజయాన్ని కార్మికులకు అంకితం చేస్తూ కార్మికులకు ఈ కంపెనీకి భవిష్యత్తులో పూర్తిగా యూనియన్ కట్టుబడి పనిచేస్తుందని చెప్పి మనవి చేస్తూ, అలాగే రాబోయే రోజుల్లో మిధాని యొక్క పురోగతికి, కార్మికుల యొక్క పురోగతికి అహర్నిశలు కష్టపడి పనిచేస్తామని చెప్పి మనవి చేస్తాం.
ఎన్ని ఓట్లతోటి మెజార్టీ సాధించారు మీరు?
22 ఓట్స్ మెజారిటీతో ఉంది. భారతీయ మజ్దూర్ సంఘ్, ఐఎన్టీయూసీ రెండు యూనియన్లు మీద మేము independent union, Midhani workers and staff union ఇండిపెండెంట్గా గత 40 సంవత్సరాల నుంచి ఈ కంపెనీలో పనిచేస్తుంది. దాదాపు 4 వేజ్ అగ్రిమెంట్లు కూడా మిధాని వర్కర్స్ వేజ్ అగ్రిమెంట్లు కూడా Midhani workers and staff union చేసింది. రాబోయే ఈ 27 వేజ్ అగ్రిమెంట్ కూడా మా యూనియన్ కష్టపడి దాన్ని కార్మికుల యొక్క భవిష్యత్తు కోసం మళ్ళీ ఇంకొక వేజ్ రివిజన్ చేయబోతున్నది. కాబట్టి ఈ యొక్క సందర్భంగా సెంట్రల్ ట్రేడ్ యూనియన్స్ను ఓడించి వర్కర్స్ అండ్ స్టాఫ్ యూనియన్ మీద నమ్మకంతో కార్మికులందరూ గెలిపించినందుకు వాళ్ళకందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే మేము ఏవైతే గేట్ మీటింగ్లో కానీ ప్రచారంలో కానీ ఏవైతే మేము వాళ్లకు ప్రామిసులు చేశామో, వాగ్దానాలు చేశామో వాటినన్నిటినీ తూచా తప్పకుండా నెరవేర్చేదానికి ప్రయత్నం చేస్తాము. ఎటువంటి పరిస్థితుల్లో ఏ కార్మికుడికి అన్యాయం జరిగినా Midhani workers and staff union సహించదు. మేనేజ్మెంట్తో కానీ లేకపోతే గవర్నమెంట్తో కానీ లేబర్ డిపార్ట్మెంట్తో కానీ వీళ్ళ సహకారం తీసుకొని తప్పనిసరిగా కార్మికులకు న్యాయం చేసేదానికి అహర్నిశలు పనిచేస్తాం.
ఈ పదవీ కాలం ఎన్ని సంవత్సరాలు ఉంటుంది మీకు? ఈ పదవీ కాలం ఎన్ని సంవత్సరాల వరకు ఉంటుంది?
ఇది ఎవరి 2 ఇయర్స్ ఉంటుంది. సో నెక్స్ట్ 2.5 ఇయర్స్ తర్వాత ఎలక్షన్స్ అవుతాయి. మార్నింగ్ 7 నుంచి 4 వరకు పోలింగ్ అయింది. మొత్తం 510 ఓట్లు, ఓటర్స్ లిస్టు 508 ఓట్లు పోల్ అయినాయి. సో మాకు మిధాని వర్కర్స్ అండ్ స్టాఫ్ యూనియన్కు 20 మెజారిటీతో, సో 22 మెజారిటీ, ఐఎన్టీయూసీ బిఎంఎస్ 2 ఓడిపోయాయి. ఆయన మాట్లాడతారు.
ఈరోజు జరిగిన మిధాని ఎలక్షన్లో కార్మికులందరూ కూడా కలిసికట్టుగా MWSకు భారీ మెజార్టీ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క మెజార్టీ గెలిపించినందుకు ప్రతి ఒక్క కార్మికుడికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే 4.5 సంవత్సరాలు, దాదాపు 5 సంవత్సరాలు కంపెనీలో ఏ ఒక్క కార్మికుని కూడా మేలు చేయని యూనియన్లు పరిపాలించినాయి కాబట్టి దాని తిరుగుబాటుగా ఈ రోజు జరిగిన ఎలక్షన్లు 13/12/2024 జరిగిన ఎలక్షన్లో ప్రతి కార్యకర్త, ప్రతి కార్మికుడు MWSకి ఓటేసి భారీ మెజార్టీ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరికీ కూడా, ప్రతి ఒక్కరు కూడా మా MWS తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏ మేనిఫెస్టో ఇవ్వడం జరిగిందో మేనిఫెస్టో కంటే 2 పనులు ఎక్కువ చేసి చూపిస్తామని చెప్పేసి ప్రతి కార్మికుని సగౌరవంగా తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే కార్మికుల అరాచకాలు, కార్మికుల ఇబ్బందులకు అయితే గురైనాయో అలాంటి ఇబ్బందులు కాకుండా కార్మికులతో స్వేచ్ఛగా పనిచేసుకుంటూ కార్మిక అభివృద్ధి కోసం పనిచేస్తారని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ యొక్క గెలుపుకు సహకరించిన ప్లస్ ప్రతి ఒక్కరు, ఇటు మా కార్మికులు ప్లస్ మేనేజ్మెంట్ వారు, మరి సిఎస్ఎఫ్ సెక్యూరిటీ గారికి, మరి ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క ఆఫీసర్కి, మేనేజ్మెంట్కి మా MWS తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై MWSU!
Elections conduct చేసినటువంటి central labour department deputy CLC గారికి, RLC గారికి, ACL గారికి, వారి యొక్క స్టాఫ్కు అందరికీ యూనియన్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నా. అలాగే మిధాని యొక్క సెక్యూరిటీ CISF Kanchanbagh PS నుంచి పోలీసు వాళ్ళు వచ్చి మాకందరికీ సెక్యూరిటీ కల్పించి ఈ యూనియన్ సజావుగా ఎలక్షన్స్ సజావుగా జరిగేందుకు దోహదపడినందుకు వాళ్ళకందరికీ కూడా ధన్యవాదాలు.
మిధానిలో జరిగిన కార్మికుల ఎన్నికలలో MWS సాధించిన అఖండ విజయానికి గాను ప్రతి ఒక్క కార్మికుడికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా మన మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి హామీని సాధ్యమైనంత వరకు పూర్తి చేస్తామని చెప్పేసి అని మేము హామీ ఇస్తున్నాము. అదేవిధంగా ఈ ఎలక్షన్స్ సజావుగా జరగడానికి కారణమైన మన మేనేజ్మెంట్ వారికి అదే ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాము. Thank you.
మిధానిలో జరిగినటువంటి ఎలక్షన్లో మిధాని వర్కర్స్ స్టాఫ్ యూనియన్ 22 ఓట్ల మెజారిటీతో గెలిపించిన ప్రతి కార్మికుడికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. మనము మేనిఫెస్టోలో ఏవైతే పాయింట్లు పెట్టినామో 100% మేము చెప్తున్నాము, అవి నెరవేర్చి తీరుతాము. అదేవిధంగా ఇంతకు ఉన్నట్టు యూనియన్ మనకు ఏవైతే లాస్ చేసిందో ప్రతి పేరుతుందో ప్రతిదీ మనం లాస్ మనం వాటిని గెలిపించుకొని మనం ముందుకు తీసుకెళ్తున్నాం కాబట్టి అన్ని కూడా నెరవేరుతాయని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి విధానంలో సజావుగా సాగడానికి ఎలక్షన్కు సహకరించినటువంటి సిఎస్ఎఫ్ వారికి, కంచన్బాగ్ సిఐ గారికి మరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చెప్తారా? ఈసారి.
ఫ్యూచర్లో ఇలాంటి హిస్టరీలు కంటిన్యూగా రిపీట్ అవుతాయని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you very much.
ఈ మిధానిలో ఓటింగ్ పాల్గొన్న ప్రతి ఒక్క కార్మికుడికి, ఈ విజయాన్ని కడబెట్టిన ప్రతి ఒక్క కార్మికుడిగా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇంతటి ఘన విజయం సాధించిన ప్రతి ఒక్క కార్మికుడు కూడా ఈ విజయంలో భాగమే అని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా अगले मंडे से काम शुरू होता ना बोले वाला आदमी जंगल को भाग गया, हमारा फ्लावर हमारे घर को आ गया। जय बोला MWSU, जय बोला MWSU।